అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్సో, విజయ, కృష్ణ, ధనంజయ, సవ్యసాచ పది నామములు కలిగినటువంటి నేనును బృహన్నలనే నామధేయంబుచే అలనాడు ఆ యొక్క ఊర్వశి దేవేంద్ర సభలో పాశుపతాస్త్రముగున్న సందర్భమున మా తండ్రికి దేవేంద్రుడు నన్ను దేవలోకమును పిలిపించి ఉండగా అర్ధ సింహాసనమిచ్చి నన్ను గౌరవించగా ఆ చోట నన్ను మోహించినటువంటి ఊర్వశి నన్ను కామించగా, అమ్మా మా తండ్రి యగు ఇంద్రుని యొక్క సభలో నాట్యము చేయు నీవు మా తండ్రి యగు మీరు ఊడిగలైనటువంటి నాకును తల్లితో సమానంబని మనమ్మున భావించి చెప్పగా, మరి మేము దేవవేశీలము, మాకు వాయువరసలు లేవు అర్జున, నీవంటే నాకు మనసు, నన్ను కామించని కోరగా తల్లితో సమానంబని నేను తిరస్కరించగా ఊర్వశి కోపించి నపుంసకుడవైపోదువుగాక, ఏ అందముతే నన్ను ఆకర్షింపబూనితివో ఆ అందము నాకు దక్కని నీవు నపుంసకుడివైపోదువుగాక అని నన్ను శపించగా మా తండ్రి గారు దేవేంద్రుడు దాన్ని గమనించి ఈ యొక్క నపుంసకత్వము రానున్న అజ్ఞాతవాసంబున ఒక వత్సర కాలంపు నీకు వరంగా ప్రసాదిస్తున్నానని నాకు వరముగా ప్రసాదించగా అట్టి వరమును ఈ ఆ యొక్క శాపమును ఈ దినమును వరముగా కైకొని ఈ ఒక వత్సర కాలంబు విరాట కన్యలకు నాటపాటలు నేర్పుతూ ఒక వత్సర కాలంబు గడిపెదగాక అశ్విని ఇక నకుల సహదేవులు అశ్వత్థామ దామగ్రంథులుగాను ఇక మా పత్ని అయినటువంటి ద్రౌపదీదేవి మాలిని వృత్తిచే సైరంధ్రి నామము ధరి సైరంధ్రి వృత్తిచే మాలిని నామము ధరించి ఈ ఒక వత్సర కాలము విరాటుని భార్యకు సుదేష్ణాదేవికి దాసీ పనులు చేయనట్లుగా నిర్ణయించుకున్నాము. అన్నగారు వెళ్ళారు, భీమసేనుల వారు వెళ్ళారు. ఇక నేనును ఆలస్యము చేయక ఈ ఒక వత్సర కాలము విరాటునికి నేర్పదగాక.